Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో నెట్ఫ్లిక్స్ వాళ్ళ నుంచి అన్నమాట. సో నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చారు. ఏంటంటే స్క్విడ్ గేమ్స్ 3 సీజన్కి సంబంధించిన ట్రైలర్ అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ బాగానే ఉంది. సీజన్ 3కి సంబంధించిన అఫీషియల్ ట్రైలర్ కూడా వచ్చేసింది. సో ఇక్కడ క్యారెక్టర్స్ కానీ కాన్సెప్ట్ కానీ ఇంకొంచెం చేంజ్ చేశారు అనుకోవచ్చు. సో ఇక్కడ అదే బొమ్మ ఉంటుంది, ఇట్లా తల తిప్పుతా ఆ బొమ్మకి చేతిలో తాడు పెడతారు అనమాట. తాడు దేనికనేసి అయితే సస్పెన్స్ అయితే ఉంది. ఇక్కడ ఫ్యాక్షన్స్ లాగా బ్లూ డిఫరెంట్ ఫ్యాక్షన్స్ లాగా అయితే పెట్టారు. మన మెయిన్ క్యారెక్టర్ అవుతుంటాడు, దొరికిపోతాడు కదా ప్రీవియస్ సీజన్లో. ఇక్కడ నన్ను ఎందుకు రా కాపాడిర్రు, నన్ను ఎందుకు రా కాపాడిర్రు అనేసి అయితే బాధపడుతుంటాడు, మన ఆపుతాడు. ఇక్కడ blue team and red team అనేసి జాకెట్లు ఇస్తారు భయ్. వీళ్ళు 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 కొట్లాడుకుంటారా ఏందనేది తెలియదు. కానీ మోస్ట్లీ అది సస్పెన్స్ ఏదైతే ఉండేనో స్క్విడ్ గేమ్ 1లో అలాంటి సస్పెన్స్గా అనిపిస్తుంది. ఇంకా కొంచెం బ్లడ్ గోరినెస్ ఎక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మోస్ట్లీ నేనైతే కూడా మాట చెప్తాను, కొంచెం 18+ కంటెంట్ కిందకే చూసుకోండి. మనోడు ఏమేం చేస్తుండో మన మీదే మన మెయిన్ క్యారెక్టర్ అయితే మన మీదే కన్ను ఎక్కువ పెడతారు అన్నమాట. దాంతోపాటు మనం హెల్పర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొన్ని సీన్స్ అని చూపిస్తారు. ట్రాప్ అయిపోతాడు, ఎమోషన్, ఫీలింగ్స్, బాండింగ్స్ చాలా చూపిస్తారు. ఎట్లయితే సీజన్ 1లో ఎలా అయితే ఫీల్ వచ్చిందో సీజన్ 2లో తగ్గింది అనిపించింది. సీజన్ 3లో మాత్రం ఇంకొంచెం ఎలివేషన్తో పాటు వచ్చింది. ఎవ్రీ గేమ్ అనేసి అయితే కమ్స్ ఇక్కడ టు అండ్ ఎండ్ అనేసి అయితే పెట్టారు ఇక్కడ. సో మెల్లమెల్లగా సీన్స్ ఇస్తూ అవి ఇస్తూ డిఫరెంట్గా పెట్టారు. అండ్ ఆల్సో పైసలు జమ అవుతున్నట్టు కూడా పెట్టారు అనమాట. The final season అనేసి కూడా వీళ్ళు మెన్షన్ చేసారు. అండ్ ప్లేయర్ 4, 5, 6 అనేసి అయితే ఇక్కడ మెన్షన్ చేసారు. మన మెయిన్ క్యారెక్టర్ లాగా వస్తాడా ఏంది వస్తాడా అనేది తెలియదు. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం డేట్ ఎప్పుడు వస్తుందంటే జూన్ 22కి అఫీషియల్గా నెట్ఫ్లిక్స్లో వస్తుంది భయ్. ఇక్కడ ట్రైలర్లో కూడా కన్ఫర్మ్ చేసారు జూన్ 27 అనేసి. ఎంజాయ్ చేయొచ్చు భయ్. నేనైతే వెయిట్ చేస్తున్నాను సీజన్ 3 కోసం. సో నా ఒపీనియన్లో మాత్రం ట్రైలర్ చూసినాకైతే పోయి ఆ ఎలివేషన్స్, ఆ షార్ట్స్ మాత్రం చాలా బాగా అనిపించినాయి. మనం 27th అంటే దగ్గర దగ్గర లైక్ 25 డేస్ ఉంది జూన్ కాబట్టి. సో ఇంకా 25 రోజుల తర్వాత రివ్యూ అయితే తీసుకొస్తాను. అండ్ 25 రోజులు ఎగ్జాక్ట్ 27 డేస్, ఇంకా 2 డేస్ టైం పడుతుంది నాకు. ప్లస్ ఆ రోజు ఏమైనా మూవీస్, యా ఫ్రైడే రోజు ఉంది, ఆ రోజు మూవీ ఫ్రైడే కాబట్టి సాటర్డే కానీ సండే కానీ వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అంటే ఈ రివ్యూ రియాక్షన్కి నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.